నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏలేశ్వరం నగర పంచాయతీ హై స్కూల్లో ఈ రోజు నిర్వహించిన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కార్యక్రమంలో భాగంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ వరుపుల సత్యప్రభారాజా గారు, జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు గారు విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే తన చేతుల మీదుగా కొందరు విద్యార్థులకు కిట్ల పుస్తకాలు అందజేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు పాల్గొనడం జరిగింది.
ఉందండి. ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో కూడా బుక్స్ పంపిణీ కార్యక్రమం, అలాగే కిట్స్ పంపిణీ కార్యక్రమం స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో పంపిణీ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మన అందరి అభిమాన నాయకురాలు మరి వరుపుల సత్యప్రభ గవర్నమెంట్ హై స్కూల్కి ఇచ్చేస్తున్నారని మరి నుండి మరి ప్రస్తుతం
MLA గారిని సాదరంగా ఆహ్వానిస్తూ మరి టీచర్స్ అందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఎమ్మెల్యే చేతుల మీదుగా పూలమాల వేయించాల్సిందిగా కోరుతున్నామండి.
పూర్ణాలు వేయాల్సిందిగా కోరుతున్నామండి. స్థానిక నాయకులందరూ కూడా వారు ఫాలోఅప్ చేయవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు మనందరి అభిమాన నాయకురాలు ప్రతిపక్ష జొన్నాడ ఎర్రబాబుని రమ్మన్నామండి వేదిక మీదకి.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే వందే మాతరం.
కన్నా బడిలోన పోతుందిరా, బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుంది, బడిలోన పాటుంది, ఇంకేమి కావాలిరా చిన్న, ఇంకేమి కావాలిరా, బడి బయట ఏముందిరా చిన్న, బోతుందిరా కన్నా బడిలోన బోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన బోతుందిరా కన్నా బడిలోన బోతుందిరా. అఆలు చదివితే ఆఫీసర్ అవుతావు, ఈలు చదివితే ఇంజనీర్ అవుతావు. అఆలు చదివితే ఆఫీసర్ అవుతావు, ఈలు చదివితే ఇంజనీర్ అవుతావు. కట్టాలు చదివి నీవు కలెక్టరు కావాలి, మన ఊరి జనులకెంతో అండగా నిలవాలి. ఎండిన గుండెల్లో దీపమై వెలగాలి. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా కన్నా బడిలోన పోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా కన్నా బడిలోన పోతుందిరా. కన్న తల్లి వడిలాంటి బడిలోన ఓ నాన్న కమ్మని కథలెన్నో ఇంపుగా చెబుతారు. కన్న తల్లి వడిలాంటి బడిలోన ఓ నాన్న కమ్మని కథలెన్నో ఇంపుగా చెబుతారు. పాఠాలు పాటగా వినకోర ఓ నాన్న, మనసులను నిలుపుకో మనుగడ సాగించవయ్యా. జ్ఞానము నీకెంతో దారి చూపురా నాన్న. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా కన్నా బడిలోన పోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా కన్నా బడిలోన పోతుందిరా. బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా. బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా. బడిలోన ఆటుంది బడిలోన పాటుంది, ఇంకేమి కావాలిరా చిన్న ఇంకేమి కావాలిరా. Thanks.
Next APR పిల్లలు రండి. నెక్స్ట్ జడ్పిహెచ్ఎస్ ఇద్దరు మాత్రమే పంపించండి. అప్పరపాలెం సాయినగర్ పిల్లలు ఇద్దరు రండి. Town school Yeleswaram Ambedkar Nagar school Nagar రెడీగా ఉండండి.
అరే కూర్చోరా. ఇలా చూడండి, ఇలా చూడండి. అరే నాగబాబు.